నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలను ఆవిష్కరించే విజ్ఞాన వేదిక మిస్టరీస్ హిస్టరీస్. తెలుగు రాష్ట్రాల అభివృద్ధి గమనాన్ని నిర్ణయించేది కేవలం ఎంత అప్పు తీసుకున్నామో కాదు, ఆ అప్పు ఎక్కడ వినియోగించామన్నదే అసలు ప్రశ్న. ఆ అప్పుతో పేదరికం తగ్గిందా? రైతు జీవితంలో వెలుగు చేరిందా? విద్య, వైద్య రంగాల్లో మార్పు కనిపించిందా? లేక ఆ డబ్బు అవినీతి నేతలు, అధికారుల చేతుల్లో పడి మాయమైందా? అప్పులు తీసుకోవడం తప్పు కాదు, కానీ వాటిని ప్రజల కోసం వినియోగించడం బాధ్యత. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టడం, పాలనలో పారదర్శకత చూపించడం, అవినీతి రహిత వ్యవస్థను నిర్మించడం అనేది నిజమైన అభివృద్ధి. ఎందుకంటే రాజధానులు, రోడ్లు, ప్రాజెక్టులు నిర్మించడం కంటే గొప్పది ప్రజల విశ్వాసం నిర్మించడం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు అప్పుల బరువుతో, అవినీతితో ముందుకు సాగుతున్నాయి. కానీ భవిష్యత్తు దిశను నిర్ణయించేది వారి ఆర్థిక క్రమశిక్షణ, ప్రజల విశ్వాసం, అవినీతి లేని పాలన. అంతేకాని అభివృద్ధి అంటే సంఖ్యలు కాదు, ప్రజల జీవితాల్లో మార్పు. అదే నిజమైన ప్రగతి. మరి ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అది ఎక్కడా? నేటి మిస్టరీస్ హిస్టరీస్లో పరిశీలిద్దాం. ఆంధ్రప్రదేశ్ భాగ్యనగరం నుంచి సీమదాకా, గోదావరి నుంచి కృష్ణా వరకు ఒకే పటంలో ఉమ్మడిగా నడిచిన రాష్ట్రం ఇప్పుడు రెండు ముక్కలుగా విడిపోయింది. మానని రెండు ఆర్థిక గాయాలతో, రెండు రాజకీయ వేదనలతో ముందుకు సాగుతోంది. కానీ మన ప్రశ్న మాత్రం ఒకటే, ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు లక్షల కోట్ల అప్పు ఎందుకయింది? ఈ అవినీతి ఎక్కడ మొదలైంది? ప్రజల విశ్వాసం ఎందుకు ప్రతిసారి ద్రోహానికి గురవుతుంది? ప్రజలను వాళ్ళు ఉద్ధరించటానికి పుట్టినట్లు ప్రకటిస్తారు, కానీ వాస్తవ దృశ్యంలో అదేం కనిపించదు. ఇన్ని దశాబ్దాల నేతల పాలనలో ఏ ఒక్క నేత సంపాదనపై కాకుండా ప్రజాక్షేమంపై దృష్టి పెట్టిన నేతలు ఎంతమందున్నారు అనే వివరాల్లోకి వెళ్తే తరగని చరిత్ర, తీరని ద్రోహం మాత్రమే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తాయి. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో అభివృద్ధి రాష్ట్రంగా గుర్తింపు పొందింది. బలమైన రైతు రాష్ట్రంగా, IT రాజధాని నగరంగా ఎదుగుతున్న హైదరాబాద్ క్రమంగా ప్రగతి వైపు సాగుతున్న రాష్ట్రం. కానీ అదే సమయంలో రాజకీయాలు కూడా మారాయి. సేవ అనే పదం స్థానంలో దోపిడీ అనే ధోరణి ప్రవేశించింది. 1970లో కాంగ్రెస్ రాజ్యాధికారంలో అవినీతి మొగ్గలు తొడిగాయి. రాజకీయ ఒప్పందాలు, కాంట్రాక్టులు, ప్రాజెక్టుల కమిషన్లు ఇవన్నీ కొత్త రూపమెత్తాయి. 1983లో నటుడు నుంచి నాయకుడైన ఎన్టీ రామారావు తెలుగువాడి ఆత్మ గౌరవంతో పుట్టిన పార్టీ టీడీపీ రైతు భరోసాగా ఆవిష్కృతమైన పార్టీ.
అవినీతిని నిర్మూలిస్తా అనే నినాదంతో అధికారంలోకి వచ్చింది. కానీ ఆయన కాలం చేసిన తర్వాత ఆ పార్టీ కూడా క్రమంగా అధికార కాంక్షలో మునిగిపోయింది. నేడు పూర్తిగా కార్పొరేట్ కంపెనీలకు కొమ్ము కాస్తోంది. పెట్టుబడిదారులకు ప్రభుత్వం ప్రజల సొమ్మును అడ్డగోలుగా దోచిపెడుతోంది. చంద్రబాబు ఆర్థిక విధానాలతో లక్షల్లో ఉద్యోగాల కల్పన జరిగినా పేదవాళ్లు ఇంకా పేదవాళ్లుగానే మిగిలిపోవడానికి కారణం ఏమిటి అనే ప్రధాన ప్రశ్న తలెత్తింది. చంద్రబాబు నాయుడు 1995 నుండి 2004 పాలనా కాలంలో IT revolution ప్రారంభమైంది. హైదరాబాద్ మెరుగైన రూపం పొందింది. కానీ ఆ ప్రగతి వెనక మరో దృశ్యం కూడా ఉంది. భూమి కేటాయింపులు, ప్రాజెక్టు కాంట్రాక్టులు, కమిషన్ పద్ధతులు. ప్రజల సేవ కన్నా ఆర్థిక ప్రయోజనాలు ముందుకు రావటం మొదలైంది. కేంద్ర కాగ్ నివేదికలు, ఏసీబీ కేసులు అప్పటి నుంచే పెరిగాయి. రాష్ట్రం వేగంగా అప్పుల్లోకి జారింది. ఇదిలా ఉంటే భవిష్యత్తు అవసరాలు, సమస్యలు ముందే గుర్తించిన నేతగా విజన్ 2020 పేరుతో ఒక ప్రణాళికను రూపొందించాడు చంద్రబాబు. దీనిని యుఎస్ కన్సల్టెంట్ మికిన్సీ అండ్ కంపెనీతో కలిసి కొన్ని ప్రతిపాదనలు చేశాడు. తక్కువ ఖర్చుతో విద్య, వైద్యం అందించడం, గ్రామీణ ఉపాధి, చిన్న పెట్టుబడులకు ప్రత్యామ్నాయంగా పెద్ద పెట్టుబడులను తలుపులు తెరిచాడు. రాష్ట్ర ఆరోగ్య సంరక్షణ, విద్యను ప్రైవేటీకరించాడు. ఇది పరోక్షంగా వ్యవసాయ భూముల నుండి చిన్న రైతులు పారదోరేందుకు, తద్వారా పశ్చిమ దేశాల్లోలా పెద్ద సంస్థల వల్ల వ్యవసాయం పెద్ద ఎత్తున చేయగలిగేందుకు దోహదపడుతుందని భావించారు. ప్రస్తుత పరిస్థితుల్లో వ్యవసాయం రైతులకు లాభదాయకం కాదని, రైతులు జీవనోపాధి కోసం ఇతర రంగాలను ఎన్నుకోవాలని ప్రకటించారు. రైతు సంక్షేమానికి పెద్ద గండి కొట్టారు. ఆనాడు చంద్రబాబు రైతు ద్రోహిగా ముద్రపడి ఓటమి పాలయ్యారు. గతంలో అంటే 2014 నుంచి 2019 చంద్రబాబు పాలనా కాలంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ 370 కోట్ల అవినీతి ఉందన్న అభియోగంతో సిఐడి కోర్టు విచారణలో ఉంది. ఇదిలా ఉంటే అమరావతి భూముల ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందనే నేరారోపణ ఉంది. దీనిపై సిట్ దర్యాప్తు చేస్తోంది. 2011 అక్టోబర్లో entire nation Johns Chandrababu Singapore hotel business అని ఒక వైసీపీ నేత ఆరోపించారు. ఈ విషయాన్ని సండే గార్డియన్ పత్రికలో రాసినట్టు ఆరోపణలొచ్చాయి. ఇదిలా ఉంటే చంద్రబాబు ఆస్తులు 1,00,000 కోట్ల వరకు ఉంటుందని వైసీపీ నేతలు ఆరోపించారు. అయితే ఈ అభియోగాలకు ఎలాంటి ఆధారాలు లేవు. ఏపీలో టీడీపీ రెండోసారి కూటమితో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో టీడీపీ ప్రభుత్వం అభివృద్ధి పేరుతో అనేక స్కీములు, ఉచితాలు, సబ్సిడీలతో అప్పుల ఏపీని రాజధాని నిర్మాణానికి నోచుకొని ఏపీ పాలిస్తోంది.
ఈ తరుణంలో లులు గ్రూప్కి విజయవాడ, విశాఖపట్నం రెండు చోట్ల మాల్స్ కట్టేందుకు ప్రభుత్వ భూములు దాదాపు ఉచితంగా 99 ఏళ్ల లీజుకిచ్చింది. దీన్ని వైసీపీ, సిపిఐ, ఆర్టీసీ యూనియన్లు, సివిల్ సొసైటీలు భారీ మోసం అంటున్నాయి. విశాఖ హార్బర్ పార్క్ దగ్గర 13.74 ఎకరాల భూమి మార్కెట్ వాల్యూ ప్రకారం 3,000 కోట్లు కాగా, Vijayawada Governorpet 2 RTC bus stand 4.15 ఎకరాల వాల్యూ 400 కోట్లు. ఇంత విలువ చేసే భూమిని 99 ఏళ్లు లీజుకివ్వడమే కాకుండా మొదటి 3 ఏళ్ల పాటు రెంట్ లేకుండా ఇవ్వడం ఒక ఆశ్చర్యం. 10 ఏళ్ల పాటు జీఎస్టీ మినహాయింపు. దీంతో ప్రతి ఏటా ఏపీ ప్రభుత్వానికి 5 కోట్లు నష్టం. స్టాంప్ డ్యూటీ, సర్ఛార్జ్ 5 కోట్లు మాఫీ. మార్కెట్ రేటుకి 1% కంటే తక్కువ, అంటే దాదాపు ఉచితం. ఇన్ని వరాలు పొందిన లులు విశాఖలో 1.066 కోట్లు కాగా విజయవాడలో 156 కోట్లు పెట్టుబడి పెట్టబోతోంది. ఈ మాల్స్ వలన దాదాపు 1500 మందికి ఉద్యోగాలు వస్తాయి. పర్యాటకం, రిటైల్ బూమ్ వస్తుంది. టూరిజం ల్యాండ్ అలాట్మెంట్ పాలసీ 2024-29 ప్రకారం చట్టబద్ధమని ఏపీ ప్రభుత్వం బొంకుతుంది. నిన్నటి Reliance, More, Vijetha, Ratnadeep, Heritage, DMart, రేపు లులు మార్ట్. ఈ మాల్స్ వలన కొన్ని వందల వేల చిన్న వ్యాపారస్తుల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. 2018లో చంద్రబాబు హయాంలోనే లులుకి 13.83 ఎకరాలు కేటాయించారు. 2019లో జగన్ వచ్చి రద్దు చేశారు. లులు మళ్లీ ఏపీలో పెట్టుబడి పెట్టం అని అప్పుడు ప్రకటించింది. 2024 ఎన్నికల తర్వాత చంద్రబాబు తిరిగి ఆహ్వానించి మరిన్ని ఎకరాలు, మరిన్ని రాయితీలు ఇచ్చి లులు మాల్ యజమాని, కేరళ గ్రామంలో పుట్టి గల్ఫ్లో హైపర్ మార్కెట్ ఇంపీరియల్ కట్టిన యూసఫ్ అలీని ప్రోత్సహించింది ఏపీ ప్రభుత్వం. యూసఫ్ అలీకి 23 దేశాల్లో 259 మాల్స్, హైపర్ మార్కెట్ మాల్స్ ఉన్నాయి. ఈ సంస్థ వార్షిక టర్నోవర్ 70,000 కోట్లని తేలింది. అయితే ఇతని మాల్స్లో ఉద్యోగాలు ఎక్కువ శాతం భారతీయులకే ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. ఏది ఎలా ఉన్నా ఏపీ సీఎం చంద్రబాబు పూర్తిగా ప్రభుత్వ ఆస్తులను కార్పొరేట్ సంస్థలకు దోచిపెడుతున్నాడని వామపక్షాలు, వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో లులు మాల్స్ యాజమాన్యం టీడీపీ పార్టీకి విరాళాలిచ్చిందనే వాదనలు బలంగానే వినిపిస్తున్నాయి. మొత్తంగా చూస్తే ఒక్క విజయవాడ లులు మాల్ వ్యవహారంలో 400 కోట్ల స్కామ్ జరిగిందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. గతంలో టీడీపీ నేత, ప్రస్తుతం కూటమి ఎమ్మెల్యే అయిన Sujana Chowdary Sujana group of companies చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. ఆయనపై ముఖ్యంగా బ్యాంకు మోసాలు, మనీ లాండరింగ్ ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలు 2017 నుంచి కొనసాగుతున్నాయి. కానీ ఆయన రాజకీయ పార్టీ మార్పు తర్వాత కొంత ఆలస్యమైందని విమర్శలు ఉన్నాయి.
సుజనా చౌదరిపై ఆరోపణలు ప్రధానంగా సుజనా గ్రూప్ కంపెనీల ద్వారా బ్యాంకుల నుంచి అక్రమ రుణాలు పొందటం, షెల్ కంపెనీల ద్వారా మోసాలు చేయడం, మనీ లాండరింగ్కు సంబంధించినవి. ఈ కేసులు సిబిఐ, ఈడీ చేత దర్యాప్తులో ఉన్నాయి. Sujana group overall bank fraud 6,000 కోట్లుగా తేలింది. ఏపీలో 2004 నుండి 2014 వరకు ఒక దశాబ్ద కాలంలో 2G, coal, CWG స్కామ్స్లో 1.86 లక్షల కోట్ల అవినీతిలో ఏపీ నేతలు పరోక్షంగా ముడిపడి ఉన్నారని నివేదికలు తేటతెల్లం చేశాయి. అవినీతిలో ఏపీ 13వ స్థానంలో ఉంది. ఏపీలో విద్యుత్ రంగంలో ట్రాన్స్ఫార్మర్, స్మార్ట్ మీటర్ ప్రాజెక్టుల చుట్టూ భారీ దోపిడీ ఆరోపణలొచ్చాయి. కడపకు చెందిన Shirdi Sai electricals limited company కేంద్రంగా రాజకీయ పార్టీల మద్దతుతో వేల కోట్ల రూపాయల టెండర్ల మ్యానిప్యులేషన్, ధరల పెరుగుదల, ఎలక్టోరల్ బాండ్ విరాళాలు లాంటి అంశాలు వివాదాస్పదంగా మారాయి. ఇది రైతుల బోరుబావులకు విద్యుత్ సరఫరా, ఛార్జీలు, పారదర్శకతపై ప్రభావం చూపుతోంది. ఏపీలో పాలకులు ఎవరైనా షిరిడీ సాయి ఎలక్ట్రికల్ దందా మాత్రం యథావిధిగా సాగిపోతోంది. ఇది ఎలా సాధ్యమవుతుంది? దేశంలో ఇతర రాష్ట్రాల్లో కంటే ట్రాన్స్ఫార్మర్స్ అధిక ధరలకు రైతులకు అమ్మిస్తోంది ఏపీ ప్రభుత్వం. ఏపీ ప్రభుత్వం నేరుగా వ్యాపారవేత్తల దోపిడీకి సహకరిస్తోందా? మరి దీని కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల బోరుబావులకు కరెంట్ అందించే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల వెనక పెద్ద పెద్ద ఒప్పందాలు కుదిరాయి. వేల కోట్ల దోపిడీకి దారులు చక్కగా వేసుకున్నారు. కడపలోని షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ అనే కంపెనీదే ఈ కథలో ప్రధాన పాత్ర. ఈ సంస్థ 1994 నుంచే ట్రాన్స్ఫార్మర్లు తయారు చేస్తోంది. ఇటీవల ప్రభుత్వంతో కలిసి అగ్రికల్చర్ స్మార్ట్ మీటర్ ప్రాజెక్టులో కూడా ముందడుగు వేసింది. దాదాపు 18 లక్షల కనెక్షన్లకు మీటర్లు అమర్చే ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు రిపోర్టులు చెబుతున్నాయి. దొంగలు దొంగలు కలిసి ఊళ్లను పంచుకున్న చందాన ఏకంగా షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ సంస్థకు ఏపీ ప్రభుత్వం ఏకపక్షంగా దోచిపెడుతోంది. అదెలా అంటే కంపెనీ ఉత్పత్తిలో 50% ఏపీ ప్రభుత్వం నుండే నేరుగా ఆదాయం అందుతోంది. Shirdi Sai electricals limited company విధానాలు, పాలకుల ఉదారవాదాలు ఒకచోట చేరి చేస్తున్న దోపిడీతోనే అసలు వివాదం మొదలైంది. అదేంటంటే 2019లో ఒక్క యూనిట్ ట్రాన్స్ఫార్మర్ ధర 62,000 రూపాయలు కాగా 2024లో ఒకేసారి 1,40,000 రూపాయలకు ఎగబాకింది. ఇదెక్కడ విడ్డూరం? ధర పెరిగితే 10% వరకు పెరగొచ్చు, అంతేగాని గతంలో ఉన్న ధరకు సమానంగా అధిక ధర ఎలా పెరుగుతుంది? దీని ప్రామాణికత ఏంటి అని ప్రతిపక్షం విమర్శిస్తోంది. తెలంగాణ, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాలతో పోలిస్తే ఏపీలో ధరలు ఎక్కువగా ఉన్నాయన్నది నిజం. ఒక వస్తువు ఉత్పత్తి ధర ఎంత, దాని మార్జిన్ ఎంత అనే పారదర్శకత లేని వ్యాపారాలను ప్రభుత్వాలు ఏ విధంగా సమర్థిస్తున్నాయి అనేది అనుమానించాల్సిన విషయమే.
ఇంకో కోణం ఎలక్టోరల్ బాండ్లు. లీక్ అయిన డాటా ప్రకారం ఈ కంపెనీ నుంచి రాజకీయ పార్టీలకు కోట్ల రూపాయలు విరాళాలుగా వెళ్లాయి. ఇదే సమయంలో పెద్ద టెండర్లు గెలిచింది కాబట్టి నిధులు, ఒప్పందాలు, రాజకీయాలు అన్నింటికీ సంబంధం ఉందని విమర్శకులు ప్రశ్నిస్తున్నారు. రాజకీయంగా కూడా రెండు దశలున్నాయి. వైఎస్ఆర్సీపీ పాలనలో స్మార్ట్ మీటర్ ప్రాజెక్టు ముందుకు పోయింది. కానీ 2025లో కొత్త ప్రభుత్వం వచ్చి అదే ప్రాజెక్టును నిలిపేసింది. రైతుల వద్ద అమర్చిన దాదాపు 50,000 మీటర్లు ఆగిపోయాయి. తాజాగా Adani transmission step 7 limited company ఈ ప్రాజెక్టుకు కట్టబెట్టారు. ఏ ప్రాజెక్ట్ అయినా నేతల చేతులు తడవందే ప్రాజెక్టులు కదలవనే సత్యాన్ని అనేక సందర్భాలు నిరూపిస్తున్నాయి. ఇప్పుడు రైతు కోణం నుంచి చూస్తే ప్రభుత్వ టెండర్ ద్వారా వచ్చిన ప్రతి ట్రాన్స్ఫార్మర్కు కనీసం 5 సంవత్సరాల వారంటీ తప్పనిసరి. అంటే ఆ సమయంలో ట్రాన్స్ఫార్మర్ బర్న్ అయినా, లోపం వచ్చినా సరఫరాదారే మార్చాలి లేదా రిపేర్ చేయాలి. రైతులు నేరుగా కొన్నప్పుడు కూడా 1.5 నుండి 3 ఏళ్ల వరకు వారంటీ ఇస్తారు. కానీ లైటనింగ్, ఓవర్లోడింగ్ వల్ల పాడైతే వారంటీలో కవర్ కాదు. ఇదెక్కడ చోద్యం? అందుకే ఈ విషయంలో కోర్టులు కూడా జోక్యం చేసుకున్నాయి. 2024లో హైకోర్టు మీటర్ కాంట్రాక్ట్ల ఫైళ్లు చూపించండి అని ప్రభుత్వానికి ఆదేశించింది. ఇది పారదర్శకత కోసం ఒక ముఖ్యమైన అడుగు. మొత్తం మీద ఎన్ని వేల కోట్లు దోచుకున్నారు అనే ప్రశ్నకు ఇప్పటి వరకు అధికారిక నిర్ధారణ లేదు. కానీ ధరల పెరుగుదల, బాండ్ల ద్వారా రాజకీయ నేతలకు డబ్బులు, టెండర్లలో ఒకే కంపెనీ ప్రభావం, వీటన్నింటినీ చూస్తే ప్రజల్లో సందేహాలు పెరిగాయి. ఈ కథ మనకు చెప్పే విషయం ఏంటంటే పెద్ద పెద్ద ప్రాజెక్టుల వెనక పారదర్శకత తప్పనిసరి. రైతు ప్రయోజనమే చివరికి లక్ష్యం కావాలి. ట్రాన్స్ఫార్మర్ రైతు పొలాన్ని కాపాడినట్టే ప్రభుత్వ విధానాలు కూడా రైతు నమ్మకాన్ని కాపాడాలి. దేశంలోనే ప్రోగ్రెసివ్ పార్టీగా చెప్పుకునే టీడీపీ నేతలు ఈ చిన్న విషయాన్ని ఎలా మర్చిపోయారనేది ఇక్కడ ప్రధాన ప్రశ్న. రైతు పార్టీగా చెప్పుకునే టీడీపీ ఇప్పటివరకు రైతులకు ఎంత మేలు చేసిందో తెలియదు, కానీ ఇది మాత్రం రైతు ద్రోహమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఈ కరెంటు దోపిడీ బాగోతం తెలీదా? పాలనా పారదర్శకత గురించి గొప్పగా స్పీచ్ ఇచ్చే నాయకుడికి ఈ అంశంపై ఎందుకు ప్రశ్నించడం లేదనే వాదనలు కూడా అక్కడక్కడా వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు ఒకే చరిత్ర, రెండు వేర్వేరు కలలు. 2004 నుంచి 2025 వరకు రైతు భరోసా నుంచి కాళేశ్వరం వరకు, ఉచిత విద్యుత్ నుంచి ఉచిత లంచాల వరకు అవినీతి అనే అంధకారం రెండు రాష్ట్రాలను ఒకేలా ముంచెత్తిందా? లేదా ఇది కేవలం రాజకీయ ఆరోపణల ఆట మాత్రమేనా? ఎప్పుడు ఆ నిజాలు బయటపడతాయి? ప్రజల ఆశలు, పాలకుల అవినీతి ఆటలు, అప్పుల భారాలు అన్నీ కలిసి తెలుగు రాష్ట్రాల ప్రగతిని మింగేస్తున్నాయి. ఇదిలా ఉంటే మరోవైపు అక్రమాస్తుల ఆర్జన. ఇలా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలను పీల్చి పిప్పి చేస్తున్నారు. ఇప్పుడు ఆ నేతల పాపాల చిట్టాలోకి వెళదాం.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి 2004 నుంచి 2014 మధ్యకాలంలో పాలించారు. ఆయన పాలనా కాలంలో రైతు పథకాలు, ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్, జలయజ్ఞం ప్రజలు ప్రేమించిన నాయకుడు. కానీ అదే సమయంలో క్విడ్ ప్రోకో డీల్స్, mining లైసెన్స్లు, ల్యాండ్ డీల్స్, రియల్ ఎస్టేట్ లాభాలు ఇవి అధికారాన్ని అవినీతి యంత్రంగా మార్చేశాయి. 2011లో ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సిబిఐ, ఈడీ విచారణలు ప్రారంభమయ్యాయి. 43,000 కోట్ల విలువైన అక్రమాస్తుల కేసులు ఇప్పటికీ న్యాయస్థానాల్లో నడుస్తున్నాయి. గత ఎన్నికల అఫిడవిట్ ప్రకారం జగన్ కుటుంబ సభ్యులందరి ఆస్తి కలిపి 757 కోట్లు కాగా, జగన్ అధికారంలో ఉండి అవినీతి ద్వారా 8 లక్షల కోట్ల అక్రమ ఆస్తులు సేకరించారని టీడీపీ నేతలు ఆరోపించారు. 2014లో ఉమ్మడి రాష్ట్రం విడిపోయింది. తెలంగాణ పుట్టింది. ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రయాణం మొదలైంది. ప్రజల ఆశ ఒకటే, కొత్త రాష్ట్రాలు అవినీతి లేని పాలన చూపుతాయి. కానీ నిజం వేరేలా ఉంది. ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో మునిగిన సంక్షేమ పాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2019-2023 పాలనా కాలంలో నవరత్నాలు, అమ్మ ఒడి, రైతు భరోసా, విద్యా దీవెన వంటి పథకాలతో ప్రజల గుండెల్లో స్థానం సంపాదించింది. కానీ ఆ పథకాలకు నిధులు ఎక్కడి నుంచొచ్చాయి? అప్పులు 2022లో 3.9 లక్షల కోట్లు. ఇది 2025 నాటికి 5.6 లక్షల కోట్లకు చేరింది. కార్పొరేషన్ హామీలతో కలిపితే 11 లక్షల కోట్లు. ప్రతి ఆంధ్ర పౌరుడి తలపై సగటున 1,20,000 అప్పు ఉంది. ఇంత అప్పు తీసుకున్నా ఆ ద్రవ్యంతో ఆస్తులు ఏర్పడ్డాయా? ఉద్యోగాలు సృష్టించారా? లేక కేవలం ఓటు రాజకీయాలకే వినియోగమయ్యాయా? చంద్రబాబు నాయుడుపై మరోవైపు skill development scam, Amaravati insider trading కేసులు ఉదాహరణలుగా నిలిచాయి. ప్రతి ప్రభుత్వం మునుపటి ప్రభుత్వాల దోపిడీని ఎత్తి చూపుతూ తాము శుద్ధపూసలమనే రాజకీయ యత్నమే కనిపిస్తోంది. ఇదే ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల కర్మ విపాకంగా మారింది. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పార్టీల నేతల మధ్య ఇదే తంతు కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో అదానీ గ్రూప్ 2021లో రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు కోసం సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఆ ఒప్పందంలో అదానీ గ్రూప్ అధినేత అవినీతి ఉందని యుఎస్ అధికారులు ఇటీవల ఆరోపణలు చేశారు. వారు చెబుతున్నదేంటంటే, ఈ ప్రాజెక్టులో ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక అధికారికి 228 మిలియన్ అమెరికన్ డాలర్లు అంటే దాదాపు 1750 కోట్ల రూపాయలు లంచం ఇచ్చినట్టు ఆధారాలు ఉన్నాయంటూ ఆరోపించింది. అయితే వైఎస్ జగన్ ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఇది ఏమాత్రం సంబంధం లేదని ఈ ఆరోపణలను తీవ్రంగా ఖండించింది. అదానీ గ్రూప్తో రాష్ట్రానికి నేరుగా ఎలాంటి ఒప్పందం లేదు, ఇది SECI ద్వారా జరిగిన కొనుగోలు మాత్రమేనని వైఎస్ జగన్ వాదిస్తున్నారు.
తెలంగాణ ప్రజలు బంగారు తెలంగాణ వస్తుందని కలకన్నారు. కేసీఆర్ పాలన 2014, 2023 ప్రజల హృదయాల్లో ఆరంభంలో ఆశను నింపింది. కాళేశ్వరం, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ దేశంలోని అతిపెద్ద ప్రాజెక్టులు అని చెప్పుకున్నారు. కానీ 2023 చివరి నాటికి ఆ కలలు అవినీతి కేసులు, లీకైన కాంట్రాక్ట్ వివరాలు, నీటి లీకేజీలుగా మారాయి. కాళేశ్వరం ప్రాజెక్టు వ్యయం 38,000 కోట్ల నుంచి 1,00,000 కోట్లకు ఎగబాకింది. గత ఎన్నికల అఫిడవిట్ ప్రకారం కేసీఆర్ ఆస్తులు 58.92 కోట్లు కాగా కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మొత్తం వ్యయం 1 లక్ష కోట్లు దాటడంతో దానిలో అక్రమార్జన 10 నుండి 20 వేల కోట్లుగా అంచనా ఉంది. ఇది కేవలం ఆరోపణలు మాత్రమే. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ నేత, మాజీ ఎమ్మెల్సీ కె కవిత, మాజీ తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు కూతురు, ఆమె సౌత్ గ్రూప్లో కీలక సభ్యురాలిగా 100 కోట్ల కిక్ బ్యాక్లు వైసీపీ నేతలకు చెల్లించినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఈ డబ్బు మద్యం లైసెన్సులు పొందటానికి, విధానాన్ని అనుకూలంగా మార్చడానికి ఉపయోగించినట్టు సిబిఐ, ఈడీ కేసులో విచారణలో తేలింది. ఇవి భూ కబ్జాలు, ధరణి అవకతవకలని చూపించి కేసీఆర్ని అప్పటి ప్రతిపక్షం, నేటి పాలకవర్గం ఘాటుగానే విమర్శించాయి. కవితపై ఢిల్లీ మద్యం స్కామ్ విచారణలు ఇవి బంగారు తెలంగాణ అనే కలను మసకబారేలా చేశాయి. 2023 శ్వేతపత్రం ప్రకారం రాష్ట్ర అప్పు 6.7 లక్షల కోట్లు దాటింది. 2026 నాటికి 8 లక్షల కోట్లు దాటుతుందని అంచనా. ప్రతి తెలంగాణ పౌరుడి తలపై సగటున 1 లక్ష ఉంది. ఇంత భారీ అప్పు తీసుకున్నా దాని ఫలితంగా ఉద్యోగాలు పెరిగాయా? విద్యా, వైద్య రంగాలు మెరుగయ్యాయా? ప్రజల జీవితాల్లో వెలుగు చేరిందా? లేక కేవలం ప్రాజెక్టు బోర్డులు, కమిషన్లు మాత్రమే పెరిగాయా? తెలంగాణ రాష్ట్రం 2014లో ఏర్పడినప్పటి నుంచి అవినీతి కేసుల్లో గణనీయమైన పెరుగుదలను చూపింది. ట్రాన్స్పోర్ట్, రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ వంటి శాఖల్లో లంచాలు, అక్రమాస్తులు ప్రధాన సమస్యలు. ఏసీబీ 2024, 2025లో రికార్డు స్థాయిలో కేసులు నమోదు చేసింది. 2024లో 152 కేసులు, 60% పెరుగుదల. 2025లో జనవరి సెప్టెంబర్ వరకు 203 కేసులు. ఇందులో 189 మంది ప్రభుత్వ ఉద్యోగులు కాగా 15 మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది అరెస్ట్ అయ్యారు. రెవెన్యూ శాఖలో 45% అవినీతి పెరుగుదల. మొత్తం ఆస్తుల జప్తీ 97 కోట్లు మాత్రమే. 2024 రాజకీయంగా కూడా ఎన్నో కేసులు నమోదయ్యాయి. కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్ల అవినీతి ప్రాజెక్టుగా నిలిచింది. మొత్తంగా చూస్తే దేశంలోని అవినీతి రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం 5వ స్థానంలో ఉంది. బీఆర్ఎస్ పాలనలో నేతలతో పాటు రెవెన్యూ, వ్యవసాయ శాఖల అధికారులు అవినీతిలో హస్తలాఘవం చూపించారు. 2017, 2025 గొర్రెల స్కామ్లో 100 కోట్లు తిన్నారు.
ఇదిలా ఉంటే కేటీఆర్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి ఫార్ములా ఈ రేస్ కేసులో ప్రధాన అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. 2023 ఫిబ్రవరిలో హైదరాబాద్లో జరిగిన ఫార్ములా ఈ రేస్కు సంబంధించి 55 కోట్లు విదేశీ కరెన్సీలో అనధికారికంగా ట్రాన్స్ఫర్ చేశారు. మొహరీ కేబినెట్ అనుమతి లేకుండా వెర్బల్ ఆర్డర్లతో చెల్లింపులు చేయడం అనే ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో తెలంగాణ ఏసీబీ 2024 డిసెంబర్ 19న ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. కేటీఆర్ ఈ ఆరోపణలను రాజకీయ కుట్రగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం లక్ష్యంగా తీసుకొని చేస్తోందని ఆరోపిస్తూ దర్యాప్తుకు సిద్ధంగా ఉన్నానని చెప్పారు. ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై నమోదైన ముఖ్యమైన కేసులు, ఆరోపణల వివరాల్లోకి వెళ్తే ఓటుకు నోటు కేసు ఆయన రాజకీయ జీవితంలో పెద్ద దుమారాన్నే రేపింది. ఇది 2015లో నమోదైన అవినీతి నిరోధక శాఖ కేసు. నామినేటెడ్ శాసనమండలి సభ్యుడికి ఓటు వేయడానికి డబ్బు ఆశ చూపారనేది ఇందులో ప్రధాన ఆరోపణ. ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా మనీ లాండరింగ్ కోణంలో కేసు నమోదు చేసి విచారణ జరుపుతోంది. సుప్రీంకోర్టు ఈ కేసు విచారణను తెలంగాణ నుండి బదిలీ చేయడానికి నిరాకరించింది. కేసు దర్యాప్తులో జోక్యం చేసుకోకూడదని రేవంత్ రెడ్డిని ఆదేశించింది. జాతీయ హెరాల్డ్ కేసులో యంగ్ ఇండియా సంస్థకు విరాళాలు ఇస్తే పదవులు ఇప్పిస్తానని ప్రలోభ పెట్టారనే ఆరోపణల నేపథ్యంలో ఈ కేసులో కూడా ఈడీ ఛార్జ్షీట్లో రేవంత్ రెడ్డి పేరును చేర్చినట్టు వార్తలొచ్చాయి. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ నివేదిక ప్రకారం ఆయన ఎన్నికల అఫిడవిట్లో మొత్తం 89 క్రిమినల్ కేసులు ఉన్నట్లు పేర్కొన్నారు. వీటిలో అవినీతికి సంబంధించిన తీవ్రమైన ఆరోపణలు ఉన్న కేసులు కూడా ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రి అయ్యాక అమృత్ 2.0 టెండర్ల ప్రక్రియలో భారీ అవినీతి జరిగిందని, ఇందులో ఆయన కుటుంబ సభ్యులకు చెందిన సంస్థలకు కాంట్రాక్టులు దక్కాయని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. కీసర ఎంఆర్ఓ అవినీతి కేసులో కూడా రేవంత్ రెడ్డి పాత్రపై విచారణ జరిపినట్టు గతంలో అధికారులు తెలిపారు. ఇలా అధికారుల నుండి పార్టీల నేతల వరకు అవినీతి సొమ్ములో భాగస్వాములవుతుంటే బంగారు తెలంగాణ మరో దశాబ్దానికైనా సాధ్యమేనా అనేది ప్రశ్నగా మిగిలింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయి 10 ఏళ్లు దాటినా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఎలాంటి మార్పు లేదు. అదే అవినీతి. ఇది ఇప్పుడు వ్యక్తుల సొత్తు కాదు, వ్యవస్థ మొత్తం ఆక్రమించిన వ్యాధి. కాంట్రాక్టుల్లో కోట్ల లీకేజీలు, ఇసుక, మద్యం, మైనింగ్ ఆదాయం పక్కదారి, ఓటర్లను కొనేందుకు ఎన్నికల ఖర్చు, పోలీస్, రెవెన్యూ, రిజిస్ట్రేషన్ శాఖల్లో లంచాల రాజ్యం, ప్రభుత్వం మారగానే కేసుల ఉపసంహరణ, పెరుగుతున్న అప్పులు, కార్పొరేట్ హామీలు, ప్రజల నెత్తిన పడుతున్న అప్పులు. ఇది కేవలం ఆర్థిక సమస్య కాదు, నమ్ముకున్న ప్రజలపై దాడి. మొత్తంగా చూస్తే అవినీతి ప్లస్ అప్పు is equal భవిష్యత్తు తాకట్టు అనే చందంగా ఉంది తెలుగు రాష్ట్రాల్లో నేతల పాలనా తీరు. మరి నేతలు చేసే అప్పులు, గెలుపు కోసం పడే తిప్పలపై ఇప్పుడు లుక్కేద్దాం.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అవినీతి వ్యవస్థగా మారిన వ్యాధి. ఉభయ తెలుగు రాష్ట్రాలను ఎవరు పాలించినా ఒక సామ్యం కనిపిస్తుంది, అదే అవినీతి. ఇది ఇక వ్యక్తిగతం కాదు, వ్యవస్థాగతం అయిపోయింది. వీటిలో కాంట్రాక్ట్ అవినీతి, పెద్ద ప్రాజెక్టులో కాంట్రాక్ట్ కేటాయింపులు, ఖర్చు పెంపులు, రెవెన్యూ లీకేజ్, ఇసుక, మద్యం, మైనింగ్ ఆదాయం పక్కదారి పట్టించారు. ఎన్నికల ఖర్చుల నెపంతో ఓటర్లను కొనుగోలు చేయడం కోసం కోట్లాది రూపాయలు వెచ్చించారు. పోలీస్, రెవెన్యూ, రిజిస్ట్రేషన్ శాఖల్లో లంచాలు అధికార అవినీతి వ్యవస్థీకరణగా మారింది. ప్రభుత్వం మారిన తర్వాత కేసులు ఉపసంహరించుకోవడం ఇదే రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న బాగోతం. సిబిఐ, ఈడీ, ఏసీబీ లెక్కల ప్రకారం రికవరీ రేటు 10% కన్నా తక్కువ. ఒక అవినీతి కేసు తుది తీర్పుకు రావడానికి 10 నుండి 15 ఏళ్లు పడుతుంది. అప్పటికి బాధ్యులెవరూ ఉండరు, రికార్డులు మాయం, ప్రజల జ్ఞాపకం కూడా మాయం. ఇది మన నేతల తీరు. ఆంధ్రప్రదేశ్లో జీఎస్డిపిలో అప్పు శాతం 34.7% వరకు ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో ఇది కొంచెం తక్కువగా 30 నుండి 32% మధ్యలో ఉంది. తలసరి ఆదాయం విషయంలో కూడా స్పష్టమైన తేడా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో సగటు వ్యక్తి ఆదాయం దాదాపు 2,20,000 రూపాయల వరకు ఉంటుందని అంచనా. తెలంగాణలో అది 3.5 లక్షల రూపాయల దగ్గరగా దాదాపు 3.1 లక్షకు చేరే అవకాశం ఉంది. ద్రవ్యోల్బణ నియంత్రణలో కూడా రెండు రాష్ట్రాలు దేశవ్యాప్తంగా ముందున్నాయి. దేశంలో తెలంగాణ మొదటి స్థానంలో, ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో నిలుస్తుంది. అయితే సవాళ్లు మాత్రం రెండింటికీ వేర్వేరు. ఆంధ్రప్రదేశ్కు ప్రధానంగా అప్పు భారం, సంక్షేమ ఖర్చుల పెరుగుదల ఒక పెద్ద సమస్యగా కనిపిస్తోంది. తెలంగాణలో మాత్రం పెద్ద ప్రాజెక్టుల ఉత్పాదకత తక్కువగా ఉండటం, అలాగే అప్పు బరువు పెరగటం ఆందోళన కలిగిస్తున్న అంశాలు. మొత్తంగా చెప్పాలంటే ఆర్థిక దిశలో రెండు రాష్ట్రాలు తమదైన బలాలు, బలహీనతలతో ముందుకెళ్తున్నాయి. ఇదిలా ఉంటే రెండు రాష్ట్రాలు ఆర్థిక బాధ్యత మరియు బడ్జెట్ నిర్వహణ పరిమితిని దాటే స్థాయిలో అప్పులు తీసుకుంటున్నాయి. కార్పొరేషన్ హామీ అప్పులు ప్రధాన కారణం. ఇవి ప్రభుత్వ ఖాతాలో నేరుగా కనిపించకపోవడం వల్ల వాస్తవ భారం ఎక్కువగా ఉంది. ఈ ఏడాది నాటికి తెలుగు రాష్ట్రాల ప్రతి పౌరుడిపై 90,000 నుంచి 1,20,000 అప్పు ఉందని అంచనా. రెండు రాష్ట్రాలు భారీగా అప్పుల ఆధారిత ఆర్థిక మోడల్ అమలు చేస్తున్నాయి. అవినీతి, కాంట్రాక్ట్ అక్రమాలు, ఎన్నికల వ్యయం ఈ అప్పు చక్రాన్ని మరింత పెంచుతున్నాయి. ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం భవిష్యత్తులో అభివృద్ధి సామర్థ్యాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. సంక్షేమం కోసం, భవిష్యత్తు కోసం, మార్పు కోసం ప్రజలు నమ్మి ఓటు వేస్తారు.
కానీ ఆ విశ్వాసం మోసం చేయబడితే అది కేవలం రాజకీయ తప్పు కాదు, అది ప్రజలకు నేతలు చేస్తున్న ద్రోహం. ప్రజలు పేదరికంలో ఉన్నా నమ్మకంలో బలంగా ఉంటారు. అదే విశ్వాసాన్ని ఎవరు తుంచినా చరిత్ర వారిని క్షమించదు. ఉమ్మడి రాష్ట్రంలో అవినీతి విత్తనం వేయబడింది. విభజన తర్వాత అది రెండు రాష్ట్రాలుగా విస్తరించింది. ఇప్పుడు ప్రజలు అడుగుతున్నారు, ఇంత అప్పు తీసుకున్న మీరు మా పిల్లల భవిష్యత్తుకు ఏం చేశారు? మాకు ఎలాంటి ఉపాధి మార్గాలను చూపించారు? తెలుగు రాష్ట్రాల్లో మార్పు సాధ్యమే, కానీ అది ఆర్థిక పునర్నిర్మాణంతో కాదు, ప్రజల చైతన్యంతో. అవినీతి లేని పాలన అంటే అప్పులు తక్కువ తీసుకోవడం కాదు, వాటిని ప్రజల కోసం వినియోగించడం. పారదర్శకత, దర్యాప్తు స్వతంత్రత, ప్రాజెక్టు లాభాల బహిర్గతం, ప్రతి రూపాయి ప్రజల ముందు లెక్క చెప్పే ధైర్యం, ఇవి మాత్రమే భవిష్యత్తును రక్షిస్తాయి. రాజధానులు, రోడ్లు, భవనాలు నిర్మించటం కంటే గొప్పది ప్రజల విశ్వాసం నిర్మించటం. ప్రజలు నమ్మి అధికారమిస్తే ఆ నమ్మకాన్ని ద్రోహం చేసిన ప్రతి నాయకుడు చరిత్ర పుటల్లో నేరస్తుడే. అభివృద్ధి అంటే సంఖ్యలు కాదు, ప్రజల జీవితాల్లో వెలుగు. అదే నిజమైన ప్రగతి, అదే మన భవిష్యత్తు పాఠం. తెలుగు రాష్ట్రాల పాలకుల పాలనపైకి మేడిపండు, లోపలంతా అవినీతిమయం. ప్రజల ఎన్నికతో గెలిచిన నేతలు కార్పొరేట్ కంపెనీలతో కుమ్మక్కై ప్రజల నెత్తిన వామన పాదం మోపారు. రాష్ట్రాల భవిష్యత్తును వ్యాపార దిగ్గజాల వాకిళ్లలో కాపలా కుక్కని చేశారు. ఇది కేవలం ఆర్థిక సంక్లిష్టతో సంక్షోభమో కాదు, ఇది ప్రజల విశ్వాసంపై కొట్టిన దెబ్బ. ఇప్పుడు ప్రశ్న ఒకటే, ప్రజలు ఈ రాజకీయ అవినీతి చక్రాన్ని ఎప్పుడు బద్దలు కొట్టాలి, ఎలా కట్టడి చేయాలి అనే అంశాలపై కఠినమైన నిర్ణయాలతో ప్రజలే అవినీతి రహిత రాష్ట్రాలను తీర్చిదిద్దుకోవాలి. ప్రస్తుతం ఇది మన రాష్ట్రాల కథ. ఇక భావితరాల భవిష్యత్తు మాత్రం సమాధానం లేని ఒక ప్రశ్నే. ప్రజలు మారకపోతే వచ్చేవారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.